జనం కోసం జగన్ ఎత్తిన జెండా వైఎస్ఆర్. జనం కోసం జగన్ ఇచ్చిన ఎజెండా వైఎస్ఆర్. కదలిరా, కలసిరా, ఉరికిరా, కదలిరా, కలసిరా, ఉరికిరా, అగ్నిగంగా తరంగాలుగా పొంగిరా, ఉప్పొంగిరా, మింగి మబ్బుకు పురుడు పోసిన ఉరుము వైరా, మెరుపు వైరా, దగా పడ్డ పేద బిడ్డ ఎత్తరా గొంతెత్తరా, గాయపడ్డ ఆడబిడ్డ శక్తివై దండెత్తిరా. మన పార్టీ వైఎస్ఆర్, మన స్ఫూర్తి వైఎస్ఆర్, మన ఇజం వైఎస్ఆర్, మన ధ్వజం వైఎస్ఆర్. పేదవారి కడుపు నింపే అన్నమే కానుక, అన్నదాత పొలము నిండా నీళ్ల పరవళ్ళే ఇక, గుండెలోన గూడులోన చీకటుండరాదిక.
ఆ నలుగురు నుంచి ఆడవాళ్ళు ఉంటారన్నమాట.
అందరు ఒకసారి నుంచోండి అమ్మా, ముందు సంతకాలు మళ్ళీ పెడి కానీ అందరు పేపర్ పట్టుకొని నుంచోండి.
మామూలుగా మన స్పీకర్ పని లేదు ఈ పిల్లలుంటే. అమ్మా, దయచేసి మగాళ్ళు దిగండి ఈ స్టేజ్. ఆయన పెడుతున్నాడుగా. నించండి, మగవాళ్ళు నించండి.
ఇక్కడ సంతకం పెట్టే.
గ్రామాధ్యక్షురాలు ప్రెసిడెంట్ రా, మనం మహిళా ప్రెసిడెంట్ పెట్టకూడదు.
పక్క పరమా నువ్వు ముందు అది అదమ్మా.
అంతేనా? అదే విధంగా అసలు మెడికల్ కాలేజ్ అంటే ఏంటి, మెడికల్ కాలేజీలో సీట్స్ ఎలా ఫిల్ చేస్తారు, వాటి గురించి ఒక డాక్టర్ చెప్తే చాలా అద్భుతంగా ఉంటుంది. నేను మీ ముందుకు ఒక పొలిటీషియన్ గా, ఒక రాజకీయ నాయకుడిగా కన్నా ఒక డాక్టర్ గా మీ ముందుకు వచ్చాను. ఎందుకంటే కొన్ని కోట్ల మంది ఎంతో కష్టపడితే వాళ్ళలో అతి తక్కువ మందికి మాత్రమే లభించేదే మెడికల్ సీటు. నేను ఎంబీబీఎస్ జాయిన్ అయింది 2003 సంవత్సరంలో అండి. 2003 సంవత్సరం అంటే దాదాపు రాష్ట్రం అప్పటికి విడిపోలేదు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ గా ఉండేది. ఆ రోజుల్లోనే నాకు 706 ర్యాంక్ వచ్చింది ఎంసెట్ లో. అంటే రాష్ట్రం మొత్తం మీద దాదాపు ఆ రోజుల్లోనే 1,00,000 మంది రాస్తే 706 ర్యాంకు నాకు వచ్చినా గానీ నేను గవర్నమెంట్ మెడికల్ కాలేజీలో సీటు తెచ్చుకోలేకపోయాను. ఎందుకు అంటే అప్పటికి కేవలం చాలా తక్కువ మెడికల్ కాలేజీలే గవర్నమెంట్ నడుపుతూ ఉండేది. స్వతంత్ర భారతదేశంలో మొట్టమొదటిసారిగా జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయిన తర్వాత 2019-24 మధ్యలో దాదాపు 17 మెడికల్ కాలేజీలు, గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు శాంక్షన్ చేయడం జరిగింది. దానిలో భాగంగా యావత్ ప్రపంచాన్ని అల్లాడించినటువంటి కరోనా దాదాపు 2 సంవత్సరాలు పోయినా కానీ 5 మెడికల్ కాలేజీలు కంప్లీట్ చేసి దానిలో దాదాపు ఫుల్ మెడికల్ కాలేజీ సీట్స్ తీసుకురావటము, ఇంకొక 2 మెడికల్ కాలేజీ దాదాపు కంప్లీట్ అయ్యే స్టేజ్ వరకు తీసుకొచ్చారు. మిగిలినటువంటి 10 మెడికల్ కాలేజీలు కూడా వేరియస్ స్టేజీల్లో ఉన్నాయన్నమాట. కానీ దురదృష్టవశాత్తు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోవటము, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అసలు ఈ మెడికల్ కాలేజీని తొందరలో తొక్కేసేసేసారు. తొక్కేసేసి ఇప్పుడు వాటన్నిటినీ ప్రైవేట్ పరం చేయడానికి టెండర్లు పిలుస్తున్నారండి. రాష్ట్ర ప్రజానికానికి తరపున జగన్మోహన్ రెడ్డి గారు మనందరికీ ఒకటే పిలిపించారు, ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ ప్రైవేటీకరణ అనేది జరగకూడదు అనేది ఆయన సిద్ధాంతం. ఆ సిద్ధాంతం మేరకే ప్రజలందరినీ, రాష్ట్రంలో ఉన్నటువంటి సామాన్య ప్రజ కానీ మధ్యతరగతి ప్రజానికాన్ని అందరినీ కలుపుకొని కోటి సంతకాల సేకరణ అనే ఒక అపూర్వమైన కార్యక్రమం చేపట్టారనమాట. దానిలో భాగంగా ప్రతి నియోజకవర్గం నుంచి, ప్రతి మండలం నుంచి, ప్రతి గ్రామం నుంచి కూడా సామాన్య ప్రజల దగ్గర, కార్యకర్తల దగ్గర నుంచి కోటి సంతకాలు సేకరించి గవర్నర్ గారికి పంపించి ఎట్టి పరిస్థితుల్లోని ప్రైవేటీకరణ అనేది ఆపాలనేది దృఢ సంకల్పంతో ముందుకెళ్తున్నారు. దానిలో భాగంగానే ఈ రోజు కొప్పరపాలెం గ్రామంలో కూడా ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరిని కూడా ఇంకొకసారి నా శిరస్సు వంచి నమస్కరిస్తున్నానండి. రాజకీయ నాయకులు తలుచుకుంటే ప్రైవేటీకరణకి టెండర్లు పిలుస్తారేమో, కానీ సామాన్య ప్రజానీకం తలుచుకుంటే దాన్ని ఏ విధంగా ఆపగలరో మనందరం ఒక్కసారి ఒక్కసారి చూపిస్తామండి. అందరూ పిడికిలు బిగించండి, ఒక్కసారి పిడికిలు బిగించి చెప్పండి, ప్రైవేటీకరణని ఆపుదాం, ప్రైవేటీకరణని ఆపుదాం. ఇప్పుడు.